కుదుపు జీవితమును ఎదురుగాలులు చాలా నవ్వి స్వీకరించి నడవవలయు. చెమట చుక్కాలన్నీ చెరిపేయు చిరుగాలి చిలుకవారి మాట వెలుగుబాట. కుదుపు జీవితమును ఎదురుగాలులు చాలా నవ్వి స్వీకరించి నడవవలయు. చెమట చుక్కాలన్నీ చెరిపేయు చిరుగాలి చిలుకవారి మాట వెలుగుబాట.
Hi friends, welcome to Devansh Study Circle. ప్రతి ఒక్కరు కూడా వాకింగ్ చేస్తున్నారు కదా. ప్రతిరోజు వాకింగ్ చేయాలి, ఆరోగ్యంగా ఉండాలి, ఆనందంగా జీవించాలి. మన కోసం మనం ప్రతిరోజు వాకింగ్ చేయాలి. మనం ఎక్కడున్నా కూడా వాకింగ్ చేయాలి, ఆరోగ్యంగా ఉండాలి, ఆనందంగా జీవించాలి ప్రతిరోజు. ఓకే, మీరందరు కూడా వాకింగ్ చేస్తున్నారు. ఓకే, చాలా సంతోషం. ప్రతిరోజు Morning Walkలో ఒక జోక్ మేము ముందుకు తీసుకొస్తున్న సంగతి మీకు తెలిసిందే. మరి ఈరోజు జోక్ ఏంటి అని ఎదురు చూస్తున్నారు కదా. ఓకే, నవ్వడం ఒక యోగా. అందరినీ నవ్వించాలనే ఉద్దేశంతో ప్రతిరోజు ఒక జోక్ మీ ముందుకు తీసుకొస్తున్నాను. ఓకే, అందులో భాగంగా ఈరోజు జోక్ ఏంటంటే, ఇద్దరు ఫ్రెండ్స్ మాట్లాడుకుంటున్నారు. ఇద్దరు ఫ్రెండ్స్ ఏమని, ఇద్దరు ఫ్రెండ్స్ అంటే వాళ్ళు మాట్లాడుకుంటున్నారు. ఏమ్రా, ఒక ఫ్రెండ్స్ ఇంకొక ఆయనతో అన్నాడు, అంటే పేర్లు చెప్తలేను, పేర్లద్దు. ఓకే, ఏమన్నాడు, ఏమ్రా నిన్ను హాస్పిటల్లో జాయిన్ చేశారేంట్రా మీ వాళ్ళు, ఏమైంది నీకు సడన్లీగా హాస్పిటల్లో జాయిన్ చేసేసిండ్రు, అందరం కూడా మేము పర్షాన్ అయిపోయినాం అని అన్నారు. అనగానే అప్పుడు ఆ ఫ్రెండ్స్ ఇంకొక ఫ్రెండ్ ఏమన్నాడంటే, అంటే ఇప్పుడు ఈయన అతన్ని అన్నాడు, ఎందుకురా నిన్ను హాస్పిటల్లో జాయిన్ చేసేసిండ్రు, మేమందరం కూడా పరిశాన్ అయిపోయినామంటే, అప్పుడు ఆయన ఏమంటాడు, ఒరే నాకేం కాలేదురా, మరి ఎందుకు జాయిన్ చేసిండ్రా? అరే నా నెట్ బ్యాలెన్స్ అయిపోయింది, నేను రాత్రి 9 గంటలకే పడుకున్నా, నా నెట్ బ్యాలెన్స్ అయిపోయింది, నేను 9కే పడుకున్నా. అంటే అర్థమైందా, నెట్ బ్యాలెన్స్ అయిపోయింది కాబట్టి వాడు 9కే పడుకున్నాడు, లేకుంటే రోజు ఎప్పటిదాకా పడుకుంటుండేనో ఏమో. అంటే ఇట్లా పరిస్థితులు వచ్చేసినాయి కాబట్టి మనము మన ఒక పద్ధతి ప్రకారంగా మనం ఏదైనా కూడా అంటే యూజ్ చేయాలి. ఓకేనా? అంటే చూడు, వాడు తొందర పడుకున్నాడు అంటే 9కి 9 అనేది కరెక్ట్ సమయం, కానీ 9కి పడుకున్నాడు అని చెప్పేసి అలా ఇంటోళ్ళు పోయి జాయిన్ చేసేసిండ్రు హాస్పిటల్లో. ఎందుకంటే ఎందుకురా అంటే నా నెట్ బ్యాలెన్స్ అయిపోయి నేను 9కే పడుకున్న, మా వాళ్ళు పరిశాన్ అయిపోయింది అన్నాడు. అంటే వాడు రోజు ఎంతసేపు చూస్తున్నాడు అనేది మనం ఇక్కడ అర్థం చేసుకోవచ్చు. ఓకే, నవ్వడం ఒక యోగా, అందరు నవ్వాలి, ఆరోగ్యంగా ఉండాలి, ఆనందంగా జీవించాలి. అందరికీ బాయ్.